పరమ తండ్రి, నీకు వందనాలు. మరొకసారి ఈ ఉదయకాల సమయంలో నీ సన్నిధిలో నీ ప్రజలతో కలిసి మీరు మా మీద చూపిస్తున్న కృపను బట్టి నిన్ను స్తుతించడానికి, నీ వాక్యమును ధ్యానం చేయడానికి మీరు మాకిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి నీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి, మా విశ్వాస జీవితాన్ని బలపరచండి. మేము ఇంకనూ నీ సన్నిధిలో ఎలా ఉండాలో మాకు నేర్పించమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. మరొకసారి ఈ ఉదయకాల సమయంలో మనమందరము కలిసి ప్రభు మనపై చూపిన కృపను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన వాక్యాన్ని ధ్యానం చేయడానికి ఆయన ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవునికే మహిమ కలుగును గాక, ఆమేన్. ఈ సమయంలో దేవుని వాక్యములో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 19వ వచనాన్ని చదువుకుందాం. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 19వ వచనం. విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారును గుడారములలో నివసించుచు అన్యుల దేశంలో ఉన్నట్లుగా వాగ్దాత దేశములో పరవాసులైరి. ఈరోజు ఇక్కడ మనం చదువుకునే వచనములో అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను గురించి ఒక విషయాన్ని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు అనేవారు దేవుడు వారికి వాగ్దానము చేసిన దేశములో పరవాసులుగా బ్రతికారంట. ఎలాగా? అన్యుల దేశంలో ఉన్నట్లుగా. అంటే ఈ దేశం మాది కాదు, మేము ఇక్కడికి పరదేశులుగా వచ్చాము అని దేవుడు వారికి ఇచ్చిన ఆ వాగ్దాన దేశములో కూడా పరవాసులుగా బ్రతికారు. అంత మాత్రమే కాకుండా వారు గుడారాల్లో నివసించినట్లుగా కూడా మనము చూస్తున్నాం. అంటే గుడారము అనేది మనం ఆలోచన చేస్తే ఒక చిన్న టెంట్ లాంటిది, అదొక డేరా అని పిలుస్తాం కదా, అలాంటిది. అంటే అదేమి ఒక స్థిరమైన నివాసము కాదు. అలాంటి ఒక డేరాలో వారు నివసించారు. ఎక్కడ కావాలంటే అక్కడ వెంటనే తీసి మళ్ళీ మార్చుకోవడానికి అవకాశం ఉండే ఒక రకమైన నివాసం అది. కాబట్టి అలాంటి గుడారాల్లో వారు నివసించారు. ఎందుకు అలాగా అబ్రహాం ఎందుకు గుడారాల్లో నివసించాడనంటే ఆయన దగ్గర ధనం లేక కాదు. ఎందుకంటే అబ్రహాముని దేవుడు అన్ని విషయాల్లో కూడా ఆశీర్వదించినట్లుగా మనము చూస్తున్నాం. అబ్రహాము వెండి బంగారములు కలిగిన వాడిగా, విస్తారమైన పనివారిని కలిగిన వారిగా ఉన్నట్లుగా మనము చూస్తున్నాం.
అబ్రహామును దేవుడు చాలా అద్భుతంగా ఆశీర్వదించారు. అంత మాత్రమే కాకుండా ఆయనకి ఇల్లు కట్టుకునే జ్ఞానం లేక, ఇల్లు కట్టే ఆ సామర్థ్యం, ఆ పనివారు లేక కాదు. అయినా సరే ఆయన దేవుడు వారికి వాగ్దానం చేసిన దేశంలో పరవాసులుగా బ్రతికారు, గుడారంలో నివసించారు. దేవుడు వారికి ఎంత గొప్ప ఆశీర్వాదాన్ని ఇచ్చినా సరే ఒక సాధారణమైన జీవితాన్నే వారు జీవించారు. ఎందుకంటే వారికి తెలుసు, ఈ భూమి మీద మనము యాత్రికులము, పరదేశులమై ఉన్నాము అనే సంగతి వారు గ్రహించారు. వారు ఈ లోకములో ఒక స్థిరమైన నివాసాన్ని కలిగి ఉండాలని కోరుకోలేదు, ఇక్కడే స్థిరంగా ఉండిపోవాలని కోరుకోలేదు. కానీ దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడుగా ఉన్నాడో ఆ పునాదులు గల పట్టణం కొరకు ఎదురు చూశారు. అనగా నిత్య రాజ్యం కోసం, ఆ యొక్క నూతన యెరూషలేము పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూసినట్లుగా మనము చూస్తున్నాం. ఈరోజు అబ్రహాము నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే, ఈ భూమి మీద దేవుడు మనల్ని ఎంత దీవించినా, ఎంత గొప్ప స్థితిలోనికి దేవుడు మనల్ని తీసుకెళ్ళినా, మనల్ని హెచ్చించినా, మనం ఒక సాధారణమైన జీవితాన్ని కలిగి ఉండాలి. చాలా సింపుల్గా ఈ లోకంలో మనం బ్రతకాలి. ఈ లోక సంబంధమైన ఆర్భాటాలు, ఈ లోక సంబంధమైన ఆడంబరాలతో మనం బ్రతకూడదు. కానీ దేవుడు మిమ్మల్ని ఏ స్థాయిలో దీవించినా సరే మీరు దేవుని కొరకు బ్రతుకుతూ ఈ లోకంలో ఒక సాధారణమైన జీవితాన్ని జీవించేవారిగా ఉండాలి. రెండవదిగా, ఏ స్థాయిలో మనం ఉన్నా, దేవుడు మనల్ని ఎంతగా హెచ్చించినా, దేవుడు మనల్ని ఏ స్థితిలోనికి తీసుకుని వెళ్ళినా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది శాశ్వతమైంది కాదు. ఈ లోకంలో మనం యాత్రికులమే, పరదేశులమే. ఒకానొక దినాన్న ఇవన్నీ విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. పునాదులు గల పట్టణం మన కొరకు దేవుడు సిద్ధపరిచి ఉంచాడు. ఆ నిత్యరాజ్యానికి మనం వెళ్ళాలి. అదే మన నిజమైన నివాసము, స్థిరమైన నివాసము ఆ రాజ్యమే. కాబట్టి అక్కడికి మనం చేరుకోవాలన్న ఆశతో మనం బ్రతకాలి. అలాగని ఈ లోకంలో దేవుడిచ్చిందని అనుభవించకూడదని నేను చెప్పట్లేదు. దేవుడు మీకు మంచి ఉద్యోగం ఇచ్చాడా? ఉన్నతంగా దేవుడు మిమ్మల్ని దీవించాడా? సకల ఐశ్వర్యాన్ని మీకు అనుగ్రహించాడా? అయితే వాటన్నిటిని బట్టి దేవుణ్ణి మహిమపరచండి, దేవుని కోసం బ్రతకండి. దేవుడు మీకు ఇచ్చిన దాన్ని దేవుని పని కోసం ఉపయోగించండి. కానీ అవే శాశ్వతం అని మాత్రం అనుకోకండి. ఏది కూడా శాశ్వతం కాదు. అబ్రహాము ఎంత గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్నా సరే ఈ లోకంలో గుడారంలోనే నివసించాడు, పరదేశిగానే బ్రతికాడు. చూడండి, అలాంటి గొప్ప అనుభవం మనం కూడా నేర్చుకోవాలి. ఈ లోకంలో ఎన్ని ఉన్నా ఏదో ఒక రోజు వీటన్నిటిని విడిచిపెట్టి మనం వెళ్ళిపోతాం. ప్రభు వచ్చినప్పుడు ఆయనను చేరుకునేవారిగా, ఆయన రాజ్యానికి మనం వెళ్ళేవారిగా ఉండాలి. దానికోసం మనం ప్రయాసపడదాం. అలాంటి వారిగా మనం ఉందాం. దేవుడి కొద్ది మాటల్ని దీవించును గాక. ఆమేన్.
యేసు నామములో ఈ వాక్యాన్ని వింటున్న మీ అందరి మీదకి అబ్రహాం ఆశీర్వాదాన్ని మేము విడుదల పరుస్తున్నాం. మీ ఉద్యోగములు, చేతి పనులు, వ్యాపారములన్నిటినీ దేవుడు ఆశీర్వాదకరముగా మార్చును గాక. మీలో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ఆయన స్వస్థపరిచే ప్రభావాన్ని మీ మీదకి మేము విడుదల పరుస్తున్నాం. పరిపూర్ణమైన ఆరోగ్యము, స్వస్థత యేసు నామములో కలుగునుగాక. దేవుని కృప మనందరికీ తోడుగా ఉండి పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా ప్రభు యొక్క రాకడ కొరకు మనమందరము సిద్ధపడుదుము గాక. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు.